ఇరవై నాలుగు అమ్మా, మార్క్స్ తొమ్మిది ఇరవై నాలుగు, మార్క్స్ తొమ్మిది ఇరవై నాలుగు. ఆ వెంటనే ఆ చిన్నవాని తండ్రి నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పాను. మీరు గమనిస్తారు, ఇక్కడ ఆగుదాం మనం. ఇప్పుడు ఒక తండ్రి తన కుమారుడికి మూగదయ్యం బట్టి మూర్ఛ రోగం ఉంది. ఒకనొక సందర్భంలో ఆయన తన కుమారుని శిష్యుల దగ్గర పంపిస్తే ఆ శిష్యులు ఆ వ్యక్తిని ఏం చేయలేకపోయినారంట, బాగు చేయలేకపోయారు, స్వస్థపరచల. ఒక మాట ఉంది, చూద్దాం ఒకసారి త్వరగా. పదిహేడు వచ్చింది చదవండి, తొమ్మిది పదిహేడు, తొమ్మిది పదిహేడు చూడండి. జనసమూహములో ఒకడు, బోధకుడా, మూగదయ్యము బట్టిన నా కుమారుణ్ణి నీ యొద్దకు తీసుకుని వచ్చి తిని, అది ఎక్కడ వాని పట్టును అక్కడ వానిని పడద్రోయును. అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుక్కొని మూర్ఛిల్లును, దానిని వెళ్ళగొట్ట వెళ్ళగొట్టుడని నీ శిష్యుని అడిగి తిని కానీ అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పాడు. ఇప్పుడు మనం అందాం, ఆగుదాం ఇక్కడ. ఇప్పుడు వెళ్ళగొట్టమని శిష్యుల్ని అడిగాడంట ఆయన, వాళ్ళు వెళ్ళగొట్టలేకపోయినారు. ఇప్పుడు లోపం ఎవరిలో ఉందంటారు చెప్పండి? <laughs> ఏం మాట్లాడరు జానన్న? ఎవరిలో ఉంది లోపం? శిష్యుల్లో ఉందా? ఒకటి. మీరు చెప్పండి అమ్మా, లోపం ఎవరిలో ఉంది? శిష్యుల్లో ఉందా, కుమారుల్లో ఉందా, తండ్రిలో ఉందా? లోపం ఎవరిలో ఉంది? సమయం అయిపోతుంది ఉందంట. వెనకాల కూర్చున్న వాళ్ళు చెప్పండి, లేకపోతే ఇంకా అమ్మా మీరు అన్నా తండ్రిలో ఉందని చెప్పింది ఎవరు? రైట్. లోపం ఎవరిలో ఉందంట? తండ్రిలో ఉంది, శిష్యుల్లో కాదు లోపం. తండ్రిలో లోపం ఉందంటానికి రుజువు ఆధారం ఏంటంటే ఇరవై నాలుగు వచ్చి చదివించింది మనం. ఇరవై మూడులో ఏముందంటే నమ్ముట నీ వలనైతే అన్నాడు యేసు ప్రభు. అంటే ఏంటి? పదిహేడో వచనములో తండ్రికి ఏమి లేదు, ఏదో వర తీసుకొచ్చాడు, చూద్దాంలే వీళ్ళు ఏమైనా చేస్తారా చూద్దాం, అసలు బాగు చేస్తారు లేదు. నువ్వు పరిపూర్ణంగా నమ్మాలా, అపనమ్మకం వద్దు. అంటే ఆయన ఏమనుకున్నాడంటే వీళ్ళ వల్ల కాదు, బోధకుడైతేనే బాగు చేస్తా అనుకున్నాడు. ఇప్పుడు బోధకుడే రావాలంటే ఇప్పుడు శిష్యులతో మాతో పని, ఇప్పుడు యేసు ప్రభు రావాలి మళ్ళీ ఇక్కడికి, అంతేనే కదా. ఆయన శిష్యులతో సేవకులతో ఏం జరగదు. ఇప్పుడు ఎవరు రావాలా? పరలోకుడి ప్రభువే దిగి రావాలి ఇంకా, అంతే కదా, ప్రభువే దిగి రావాలా. కానీ లోపం అనేది ఎవరిలో ఉందంటే తండ్రిలో ఉంది వాస్తవంగా. ఎట్లా అంటే ఇరవై నాలుగు వచనంలో ఆయన అంటాడు, అయ్యా యేసు ప్రభు అంటాడు, ఇరవై నాలుగు వచనంలో ఏమంటాడంటే ఆ మాట చదివి చూడండి, ఇరవై మూడులో ఏమంటాడు యేసు ప్రభు వారు, అందుకు యేసు నమ్ముట నీవలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని ఆయనతో చెబితే ఆయన ఏమంటాడంటే ఇరవై నాలుగులో వెంటనే ఆ చిన్నవాని తండ్రి నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయం. అంటే ఏంటి? ఆల్రెడీ ఆయనలో ఏముంది?
చెప్పాలా? అపనమ్మకం అనేది ఉంది ఆయనలో. పదిహేడో వచనంలో అపనమ్మకం ఉంది ఆయనలో. అందుకే తన కుమారుడు ఏం కాలేదు, స్వస్థపరచబడలేదు. ఒకవేళ అక్కడే ఆ వ్యక్తి నమ్మినట్లయితే ఖచ్చితంగా ప్రియమైన వారులరా, యేసుప్రభు దగ్గరికి శిష్యులు వచ్చి చెప్పలేదా, అయ్యా మేము ఎన్నో ఎంతో మందిని మేము బాగు చేసినాం, స్వస్థపరిచినాము, అయ్యా మేము సెలవిస్తే దెయ్యాలు పోతున్నాయని యేసుప్రభుతో వచ్చి చెప్పలేదా? వాళ్ళు చెప్పారా లేదా? చెప్పినప్పుడు ప్రభు సంతోషించాడు, సంతోషించాడు దేవుడు. ఆ వాక్యం కూడా ఉంది, రెఫరెన్స్ చూడాలంటే మనం. మరి అప్పుడు బాగు చేసిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు బాగు చేయలేకపోయినారు? కారణం ఏంటి అంటే లోపం వారిలో కాదు, తండ్రిలోనే లోపం ఉంది. ఆ తండ్రిలో ఏమి లేదంట, నమ్మకం అనేది లేదంటే నమ్మలా ఆయన. గమనించాలా, ఒక వ్యక్తి నమ్మితేనే దేవుని కార్యాలని చూడగలడు. ఆ వ్యక్తి నమ్మాడు, అప్పుడు అప్పుడు తన కుమారుడు ఏమైనాడంట, స్వస్థపరచబడినట్లు వాక్యంలో ఉంది. కాబట్టి చివరగా